కామన్గా కొడాలి నానియో రోజానో లేదా ఇంకొకడో అరెస్ట్ అవుతాడేమో అని చూస్తూ ఉంటే ఒక పుడింగి గాడు అరెస్ట్ అయ్యాడండి. అదేంటో ఎప్పుడు ఎప్పుడో ఎవడు అరెస్ట్ అవుతాడో అర్థం కాకుండా ఉంది. అతను ఎవరో కాదు, వ్యూహం సినిమా నిర్మాత dasari kiran అరెస్టు. ఎందుకు చేశారంటే ఆయన సినిమాల్లో చంద్రబాబు నాయుడిని, లోకేష్ బాబుని అది కర్కశంగా చూపించాడని కాదు అరెస్టు. విషయం ఏంటంటే వాడు ఇప్పుడు కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి సీఎం లేని భావనలో ఉన్నాడు. వ్యూహం సినిమా నిర్మాత దాసరి కిరణ్ కుమార్ని అరెస్ట్ చేయడంలో ఇంపార్టెంట్ ఏంటంటే, అప్పిచ్చినోడు అప్పిరంటే సాగు కొడతాడు, తిడతాడు, బూతులు తిడతాడు. ఇంకా తట్టుకోలేక వాడు పోలీస్ కేసు పెడితే వీడిని అరెస్ట్ చేయాల్సి వచ్చింది. విషయం ఏంటంటే బాధితుడు వచ్చేసి గాజుల మహేష్ ఫిర్యాదు మేరకు అరెస్టు జరిగిందట. వ్యూహం సినిమా కోసం అప్పులు చేసి జైలు పాలైన నిర్మాత dasari kiran అని కథనం ఇచ్చినప్పటికీ వైసీపీ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు ఆర్జీవీని డైరెక్టర్గా పెట్టి వ్యూహం సినిమా తీసి చేతులు కాల్చుకున్నాడు కిరణ్ అని చెప్తా ఉన్నారు. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ని టార్గెట్గా పెట్టి వైసీపీ ప్రభుత్వ పర్యవేక్షణలో ఆర్జీవీ డైరెక్టర్గా రూపొందించిన చిత్రం అందరికీ తెలిసిందే. హిట్టు ఫ్లాప్లతో సంబంధం లేకుండా నిర్మాత కిరణ్కు డబ్బులు అందేలా చేస్తామని ఆనాడు వైసీపీ అంటే జగన్మోహన్ రెడ్డో సజ్జలో ఎవరో ఒకరు మాట ఇచ్చినట్టున్నది. ఎన్నికల్లో పరాజయం చెంది దాసరి కిరణ్ కుమార్కి ఇస్తానన్నప్పుడు ఇవ్వకుండా చేతులు ఎత్తేసేశారు జగన్మోహన్ రెడ్డి, సజ్జల. ఇంకా వైసీపీ హ్యాండ్ ఇవ్వడంతో అప్పులు తీర్చలేకపోయిన dasari kiran వైసీపీ చేసిన పాపాలకి జైలు పాలై వాళ్ళ జాబితాలో చేరిపోయాడండి. మొత్తానికి ఎవరు ఊహించలేదు వీడిని పోలీసులు అరెస్ట్ చేస్తారని. అందరూ పోతారు, చాలామంది ఉన్నారు, అందరూ పోతారు జైలుకి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోతారు. మన శ్యామల కూడా రెడీ అవుతుంది, రోజా కూడా రెడీ అయింది. కాకపోతే ప్రస్తుతానికి మిథున్ రెడ్డి లైన్లో ఉన్నాడు. అతను ఏదో కారణం చేతనో బెయిల్ మీదనో లేకపోతే ఇంకో కారణం మీదనో అతనిది అయిపోతే వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తారు. అప్పు ఇచ్చి సినిమాలు తీసేది బొచ్చులో ఎవడు తీయలేడండి. అప్పు తెచ్చుకునే ఆ సినిమాలు అందరూ లేరు. అదొక పెద్ద సినిమా, దానికి ఒక లాభాలు. జగన్మోహన్ రెడ్డి చేతులు పైకెత్తినాడు, మనోడు కాలు పైకెత్తినాడు. అది విషయం.